నగరంలో శ్రీ ఉషా రాజరాజేశ్వరి సమేత శ్రీ భాను రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
శ్రీ ఉషా రాజరాజేశ్వరి సమేత శ్రీ భాను రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో కొలువై ఉన్న ప్రత్యేక దైవం సూర్యనారాయణమూర్తి దర్శనం చేసుకోవడం కోసం భక్తులు బారులు తీరారు. రథసప్తమి సందర్భంగా శుక్రవారం ఉదయం కాకినాడలో సూర్యనారాయణమూర్తి ఆలయం ఉండడంతో వేకువజాము నుంచే భక్తులు అధికంగా పోటెత్తారు. కమిటీ చైర్మన్ వాకాడ వీర వెంకట సత్యనారాయణ, ఆలయ ఈవో శ్రీనివాస్ ఆధ్వర్యంలో సిబ్బంది ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. సుప్రభాత సేవ అనంతరం పలువురు దంపతులు సాంప్రదాయ దుస్తులతో వచ్చి ప్రత్యేక క్యూ మార్గం గుండా సూర్యనారాయణమూర్తికి గో క్షీరాభిషేకాన్ని భక్తితో నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
భానుగుడి జంక్షన్లో వేయించేసినటువంటి శ్రీ ఉషారాజరాజేశ్వరి సమేత భానులింగేశ్వర స్వామి ఆలయంలో ఉపాలయంగా ఉన్నటువంటి శ్రీ సూర్య భగవానుని ఆలయంలో రథసప్తమి సందర్భంగా ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి అభిషేకాలతో కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఈ అభిషేకాలు పంచామృతాభిషేకాలతో అలాగే పూలాభిషేకంతో కూడా జరిపించడం జరిగింది. అనంతరం స్వామివారికి నూతనంగా తయారు చేసినటువంటి వెండి కవచాన్ని కూడా ధరింపజేయడం జరిగింది. ఈ యొక్క అలంకరణతో రథసప్తమి సందర్భంగా ఈరోజు విశేషంగా ప్రత్యేకమైన పూజలు జరిపించి భక్తులందరికీ కూడా ఉదయం ఆరు గంటల నుంచి కూడా దర్శనం జరిపించడం జరుగుతుంది. అలాగే ఈరోజు భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదాలతో పాటు ప్రసాదాన్ని, అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మా సిటీ ఎమ్మెల్యే అయినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి నేతృత్వంలో వారి సూచనల మేరకు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే మా ఈవో గారు శ్రీనివాస్ గారు, అలాగే మా కమిటీ సభ్యులు కృష్ణ గారు, శివ గారు, అలాగే వెంకటేశ్వరరావు గారు, బుచ్చిరెడ్డి గారు తదితర సభ్యులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో వారి వంతు సహాయ సహకారాలు అందిస్తూ భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క భగవంతుని దర్శనం చేసుకుంటూ అందరూ కూడా వారి వంతు సహాయార్థం ఏ విధమైనటువంటి ప్రశాంతంగా ఉంటూ ఏ విధమైనటువంటి అశాంతి లేకుండా కూడా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అందరూ కూడా సుఖంగా ఉంటారని కూడా కోరుకుంటూ మన యొక్క మీడియా తరపు నుంచి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాం. మా పేరు వాకాడ వీర వెంకట సత్యనారాయణమూర్తి, ఈ ఆలయ కమిటీ చైర్మన్గా ఉంటున్నాను.